ప్రకాశం జిల్లా పొదిలిలో కోట్ల రూపాయలు విలువ చేసే సుమారు ఎనిమిది ఎకరాల వక్ఫ్ బోర్డు స్థలాల్లో ఆక్రమణలు తొలగిస్తున్నారు అధికారులు. వారం రోజుల క్రితం వక్ఫ్ బోర్డు కమిటీ చైర్మన్, స్థానిక కమిటీ పెద్దలు, తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ వక్ఫ్ బోర్డు స్థలాలు పరిశీలించి అక్రమ నిర్మాణాలు చేయొద్దని, అంతకుముందు అక్రమంగా నిర్మించిన వారు కూడా ఖాళీ చేయాలని చెప్పిన రెండు రోజుల్లో కొత్తగా అక్రమ కట్టడాలు నిర్మించడం విశేషం. ఈ విషయం పొదిలిలో హాట్ టాపిక్గా మారింది. మంగళవారం కనిగిరి ఆర్డీఓ, మండల అధికారులు అక్రమ నిర్మాణాలు కూల్చివేయడానికి రంగంలోకి దిగారు. ఆక్రమణలు కూల్చివేసే క్రమంలో కొద్దిపాటి ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడ మహిళలు జేసీబీకి అడ్డుపడి అధికారులతో వాగ్వాదానికి దిగారు. మొత్తం ఆక్రమణలు కూల్చినాకే మా నిర్మాణాలు కూల్చాలని, మాకు ఉండడానికి గూడు లేదని ఆందోళన చేశారు. ఆందోళనకారులు తామే తమ పాకకు నిప్పు పెట్టుకున్నారు. సిఐటి వెంకటేశ్వర్లు ఆందోళనకారులతో మాట్లాడుతూ మీకు ఎక్కడా ఇల్లు లేకపోతే తహసీల్దార్కి వినతి పత్రం అందిస్తే ఎక్కడో ఒక చోట స్థలం మంజూరు చేస్తారని చెప్పడంతో కొద్దిగా ఆందోళన విరమించారు. కానీ అధికారులు వక్ఫ్ బోర్డు స్థలాల్లో ఉన్న అన్ని ఆక్రమణల మీద చర్యలు తీసుకుంటారా లేదా అనే విషయం తెలియాల్సి ఉంది.